మిస్ వరల్డ్ పోటీల ముద్దుగుమ్మలు హైదరాబాద్ చారిత్రక ప్రాంతాల్లో సందడి చేశారు. చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్ తో అలరించారు. లాడ్ బజార్లో సుందరిమణులు గాజులు, ఇతర వస్తువులు కొనుగోలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చౌమహల్లా ప్యాలెస్ చేరుకున్నారు. 72వ మిస్ వరల్డ్ పోటీల సందర్భంగా ప్రపంచ దేశాల సుందరిమణులు హైదరాబాద్లోని చారిత్రక ప్రాంతాల్లో అలరించారు. ముందుగా 109 మంది పోటీదారులు 4 ప్రత్యేక బస్సుల్లో చార్మినార్ వద్దకు చేరుకున్నారు. పాత బస్తీలో పాపులర్ మార్ఫా వాద్యాలతో స్వాగతం పలికారు. అనంతరం వీరు హెరిటేజ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా చార్మినార్ వద్ద ప్రత్యేకంగా ఫోటోషూట్ నిర్వహించారు. డాన్సులు చేస్తూ హుషారుగా గడిపారు. అనంతరం లాడ్ బజార్లో ఎంపిక చేసిన దుకాణాల్లో వివిధ రకాల గాజులు, ముత్యాల హారాలు తదితర అలంకరణ వస్తువుల షాపింగ్ చేశారు. గాజులు తయారు చేసే విధానాన్ని స్వయంగా పరిశీలించారు. ప్రసిద్ధ చౌమహల్లా ప్యాలెస్కు మిస్ వరల్డ్ పోటీదారులు వెళ్లారు. హిందుస్థానీ షహనాయా సంగీత వాయిద్యాలతో అందగత్తెలకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సుందరీమణులు ఫోటోలు దిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చౌమహల్లా ప్యాలెస్ చేరుకున్నారు. సీఎం వెంట మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ ఉన్నారు.
అందగత్తెల పర్యటన సందర్భంగా పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు.
There's a fun fact that I'd like to share. A lot of with